ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మండలంలోని గ్రోమోర్ ఫెర్టిలైజర్స్ వద్ద యూరియా పంపిణీ జరుగుతోందన్న సమాచారం అందడంతో బుధవారం ఉదయం ఐదు గంటల నుంచే రైతులు, మహిళా రైతులు ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలు పట్టుకుని క్యూ లైన్లలో బారులు తీరారు. కొణిజర్ల మండలంలో వేలాది ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేయడంతో గత కొద్ది రోజులుగా యూరియా కోసం రైతులు ఎదురుచూస్తున్న పరిస్థితి నెలకొంది. వందలాది మంది రైతులు రావడంతో వ్యవసాయ శాఖ అధికారులు ఒక్కొక్కరికి ఒక్క యూరియా కట్ట మాత్రమే పంపిణీ చేశారు. మరికొంతమందికి యూరియా అందకపోవడంతో రైతులు నిరాశ వ్యక్తం చేశారు. సహకార సంఘాల ద్వారా సరిపడా యూరియా సరఫరా చేసి తమను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
ఆ? ఉమ్. ఉమ్. పో. ఆ? ఆ. ఆ. అన్నా. ఉమ్. సార్.
అధికంగా యూరియా కొరత ఎక్కువగా చూపిస్తూ ఉంది. ఎక్కువ వరి పంట మీద ఆధారపడి రైతులు, అట్లాగే మొక్కజొన్న పంట, పత్తి వగైరా మరి పంటలు పండిస్తున్నటువంటి తరుణంలో గత సంవత్సరం నుంచి తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడటంతో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఆందోళనకు గురవుతూ ఉన్నారు. పనులు పెట్టి పడుగాపులు కాసి యూరియా కట్ట కోసమే సమయం అంతా ఖర్చు తిరుగుతా, సమయం అంతా దాని మీదనే పెట్టడం అవుతా ఉంది. ఇటు వ్యవసాయ పనులు కూడా కుంటిపడతా ఉన్నాయి. అప్పులు తీసుకొచ్చి వ్యవసాయాలు కొనసాగిస్తున్నటువంటి తరుణంలో ఇవాళ యూరియా కొరత అనేది మరి చాలా తీవ్రంగా ఇబ్బంది పెడతా ఉంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రైతాంగం మీద ఇది రకమైనటువంటి ఒక సవతి తల్లి ప్రేమని ఒలబోస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేని యూరియా కొరతని తెలంగాణలో ఏర్పడటానికి కారణం ఇవాళ ప్రధానంగా బీజేపీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో రావాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి మరి పరిస్థితులు సృష్టించి మరి వాళ్ళు గొప్పలు ఎలా చెప్పుకుంటారో అర్థం కావట్లేదు, ఎలా అధికారాలు రావాలని ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. అందుకని తెలంగాణలో యూరియా కొరతను నివారించడానికి ఇవాళ బీజేపీ తక్షణమే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఈ రాష్ట్రానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నాయకత్వం తక్షణమే స్పందించి యూరియా కొరతని నివారించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తరఫున మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.